హాయ్, నమస్తే, welcome back to my channel. నా పేరు పావని. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి కావాలని అడుగుతూ ఉంటారు కదా, అలా అడిగేటప్పుడు ఈ విధంగా ఎంతో ఆరోగ్యకరమైన రాగిపిండితో చేసిన చాక్లెట్ కప్ కేక్స్ని చేసి పెట్టండి. వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది, ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా రాగిపిండితో చేయడం వల్ల శరీరానికి కావాల్సిన ఐరన్, కాల్షియం అలాగే ఫైబర్ అధికంగా ఉంటుంది. అలాగే వాళ్ళు ఎన్ని కప్ కేక్స్ తిన్నా అస్సలు హెల్త్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇప్పుడైతే ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం పదండి. దీనికోసం ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో ఒక యాపిల్ తీసుకోవాలి. నేను వీడియోలో చూపించినంత సైజ్ మాత్రమే సరిపోతుంది. ఆ యాపిల్ని ఈ విధంగా తొక్క తీసి బాగా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో వన్ కప్ వరకు రాగిపిండిని వేసుకోవాలి. రాగిపిండి మంచిదై ఉండాలి. అలాగే పావు కప్పు కోకో పౌడర్ని వేసుకోవాలి. ఇందులోని one and half teaspoon baking పౌడర్ని వేసుకోవాలి. అలాగే half teaspoon baking soda కూడా వేసుకోవాలి. ఇప్పుడు పక్కన తురుముకున్న యాపిల్ కూడా వేసుకోవాలి. యాపిల్ తురుమును వేసుకున్న తర్వాత ఇందులోని త్రీ టేబుల్ స్పూన్ వరకు ఇంట్లో వాడుకున్న రిఫైండ్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోని హాఫ్ కప్ బెల్లంని వేసుకోవాలి. ఇందులోని టూ బై త్రీ కప్ మిల్క్ని వేసుకోవాలి. మిల్క్ వేసుకున్న తర్వాత ఇందులోని one and half teaspoon white vinegar వేసుకోవాలి. వెనిగర్ లేకపోతే వెనిగర్ ప్లేస్లో నిమ్మరసం వేసుకోండి. ఇందులోని half teaspoon vanilla essence వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత విస్కర్ తీసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేటప్పుడు బ్యాటర్ కొంచెం గట్టిగా ఉందనిపిస్తే మరొక టూ టేబుల్ స్పూన్ మిల్క్ని వేసుకోవాలి. మిల్క్ని వేసుకొని మళ్ళీ బాగా స్మూత్గా ఈ విధంగా కలుపుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉండాలి. ఇప్పుడైతే కప్ కేక్స్ కోసం బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సిలికాన్ కప్ కేక్ మౌల్డ్స్ అయితే తీసుకోవాలి. ఇవి మనకు బయట ఆన్లైన్లో కానీ బయట కానీ దొరుకుతాయి. ఈ కప్ కేక్స్ మౌల్డ్స్లో టూ టేబుల్ స్పూన్ వరకు మాత్రమే బ్యాటర్ని వేసుకోవాలి. కొంచెం పైన గ్యాప్ ఉంచాలి, బేక్ అయ్యేటప్పుడు పైకి వస్తాయి కాబట్టి. సిలికాన్ మౌల్డ్స్ లేని వాళ్ళు ఈ విధంగా ఇంట్లో చిన్న కూరగిన్నెలు ఉంటాయి కదా, అందులో వేసి బేక్ చేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద పాత్ర పెట్టుకొని అందులో అడుగులు సాల్ట్ వేసుకొని అలాగే పైన కూడా మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచేయాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఈ విధంగా స్టాండ్ పెట్టుకొని పైన కప్ కేక్స్ అయితే పెట్టుకోవాలి. కప్ కేక్స్ పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా కప్ కేక్స్ అనేవి బేక్ అయి ఉంటాయి. కప్ కేక్స్ కాబట్టి బేక్ అవ్వడానికి ఎక్కువ టైం ఏం పట్టదు, ఓన్లీ ఫిఫ్టీన్ మినిట్స్ టైం సరిపోతుంది. ఈ విధంగా మౌల్డ్స్ నుంచి బయటకు తీసి పిల్లలు స్కూల్ నుంచి రాగానే పైన చాక్లెట్ సిరప్ కూడా టాపింగ్గా వేసి పెట్టండి. వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఎంతో హెల్త్ బెనిఫిట్స్ కలిగిన ఈ రాగి పిండితో చేసిన కప్ కేక్స్ని అయితే మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో హెల్తీ రెసిపీస్ కోసం ఇప్పుడే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ రెసిపీని షేర్ చేసుకోండి. మళ్ళీ మరొక హెల్తీ రెసిపీతో కలుద్దాం. Thank you for watching.